ఈరోజు ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో అన్నదాన వితరణ వరంగల్ రైల్వే స్టేషన్ రోడ్ సమీపంలో చేయడం జరిగింది.
అట్లే ముందుగా
ఈరోజు అమావాస్య సందర్భంగా ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందం ఆధ్వర్యంలో వరంగల్ స్టేషన్ రోడ్ పరిధిలో సునీల్ టాకీస్ ఎదురుగా ప్రతి నెల కూడా మహాన్నదాన ప్రసాద వితరణ చేస్తున్నాము. కాకపోతే ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని ఈ రోజు సాయంత్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన వాకర్స్ మిత్ర బృందం మరియు వారి వారి మిత్రులకు వాకర్స్ మిత్ర బృందం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గౌతమి గౌతమ్ మిత్రుడు గౌతమ్ వల్ల నానమ్మ వర్ధంతి రెండో సంవత్సరం వర్ధంతి సందర్భంగా తన వంతు కూడా ఈ మహాన్నదాన ప్రసాద వితరణకు తన వంతు సాయం అందించాడు. అదేవిధంగా మా మాతోటి మిత్రులు మరియు మిగతా బయట నుండి కూడా కొంత కొంతమంది మిత్రులు జాయిన్ అయ్యి ఈరోజు మహాన్న ప్రసాద వితరణకు ఆ విజయవంతం చేయడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. జై ఓరుగల్లు వాకర్స్ మిత్ర బృందానికి.
కాదు, వచ్చిందా?
వచ్చింది, వీడియో అయింది రికార్డ్. మరి అది ఎట్లా ఆఫ్ చేయాలి? రికార్డింగ్ అయింది.
బంద్ చేయి.